ఇప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి పళ్ళల్లో పెట్టి అర్పించినప్పుడే
సెంటర్ అయినా స్టేట్ అయినా, పొజిషన్ అయినా అపోజిషన్ అయినా, పవర్ అయినా పొగరైనా, నేను దిగినంత వరకే. Once I step in, history repeats.
రికార్డులు సృష్టించాలన్నా, రికార్డులు తిరగరాయాలన్నా అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ వల్లే అవుతుందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను.
సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు. అడుగేస్తే అదిరిపోయింది చూడు సీమాంధ్రల జోరు. సింహాసనమధిరోహించ సరైన వారు మీరు. బీద సాదల బ్రతుకు భరోసా తీరుస్తావు పేదల గోస. గుండెల నిండా మంచితనం లోకేష్ అన్నా నిప్పు కణం. సంచలనం లోకేశుని సంచలనం, అరెరరే సంచలనం లోకేశుని సంచలనం. సంచలనం సృష్టిస్తోంది అన్నా మీ హోరు. తెలుగుదేశపు ప్రభంజనాన్ని ఎవ్వరాపలేరు.